Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. నిన్న కలిపినప్పుడు చూసారు కదా, గట్టిగా ఉంది కదా. ఇవాళ చూసారా, దాంట్లో ఉన్న ఊట బయటకు వచ్చింది. కాలీఫ్లవర్లో ఉంటుంది కదా, ఆటోమేటిక్గా వాటర్ ఉంటుంది కదా కొద్దిగా, అదిని ఆయిల్ కలిసి బయటకు వచ్చింది. చాలా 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 రుచిగా ఉందండి. ఈ పచ్చడి ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామా? ముందుగా క్యాలీఫ్లవర్ని శుభ్రంగా బాగు చేసుకోవాలండి. చిన్న చిన్న పురుగులు అవి ఉంటాయి కదా, అవన్నీ ఏమీ లేకుండా, పురుగుల గూళ్ళు అవి లేకుండా శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత మీకు తెలిసిందే, కొంచెం ఉప్పు వేసి నీళ్లు పోసి శుభ్రంగా ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. అయితే పచ్చడి నిల్వ ఉండాలంటే చేయాల్సిన పని ఏంటి అంటే ఎండలో ఆరబెట్టుకోవాలండి. కనీసం ఒక గంట సేపు అయినా మంచి ఎండలో ఆరబెట్టుకోవాలి. ఒకవేళ ఎండ లేకపోతే కనుక ఒక రెండు మూడు గంటలన్నా ఫ్యాన్ వేసి ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఏది ఎలా అయినా సరే కొంచెం అసలు కొంచెం కూడా తడి ఉండకూడదు. తర్వాత దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే నువ్వులు. ఈ ఎంత రుచిగా ఉంటుందంటే కొన్ని కొన్ని వాటల్లో ఈ నువ్వులు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. అందులో మొదటిది క్యాలీఫ్లవర్ అనమాట. అలాగే రేగుపళ్ళు ఊరగాయ అందులో. తర్వాత నేను బెల్లం ఆవకాయ ఒకటి పెడతాను అందులో. ఈ నువ్వుల పొడి రుచి అత్యద్భుతంగా ఉంటుందండి. ఇలా వేయించేసుకొని, మనకు తెలుసు కదా ఎలా వేయించుకోవాలో, వేయించేసుకోవాలి. ఆ తర్వాత నేను ఇంగు నూనె కాచుకోవడానికి పెట్టుకుంటున్నాను. నూనె పెట్టుకున్నాను స్టవ్ మీద. నూనె పెట్టుకుని ఆల్రెడీ తర్వాత పొడింగు వేస్తున్నాను. పొడింగు గిన్నెలో వేసుకుని ఆ నూనెని అందులో వేసుకుంటున్నాను అనమాట. చక్కగా అది వేగుతుంది, చల్లారుతుంది. అదే మూకుట్లో వేస్తే మాడిపోతుందండి.
మళ్ళీ ఏం చేయాలంటే మెంతి పొడి, ఆవ పొడి రెడీ చేసుకోవాలండి. మూకుడు పెట్టుకుని వేడెక్కిన తర్వాత ఒక గరిటెడు మెంతులు వేసుకుంటే రెండు గరిటెలు ఆవాలు వేసుకోవాలి. సగం వేగాలన్నమాట. సగం వేగిన తర్వాత స్లోగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. కమ్మటి వాసన వస్తుంది. చూసారు కదా, ఆ గరిటెతోటి ఒక గరిటెడు మెంతులు వేసాను, రెండు గరిటెలు ఆవాలు వేసుకోవాలన్నమాట. సగం వేగిపోయిన తర్వాత రెండు గరిటెలు ఆవాలు వేసుకొని చక్కగా చిటపటమనేలాగా, తెలుసు కదా మీకు, కమ్మటి వాసన వస్తుంది. మెంతులు ఆవాలు వేగిన తర్వాత మంచి కమ్మటి వాసన వస్తుందన్నమాట. అలా వేగాలన్నమాట చాలా, అప్పుడు రుచి బాగుంటుంది. పచ్చళ్ళలో మనం పొడి కొట్టుకుని రుచి పచ్చళ్ళలో కలుపుకుంటే రుచి బాగుంటుంది.
చూడండి, ఇప్పుడు నేను ఒక గరిటెడు వేసాను కదా, రెండు గరిటెలు ఆవాలు వేస్తున్నాను. ఆవాలు తొందరగా వేగిపోతాయి, మెంతులు తొందరగా వేగవండి. అలా అని కొంచెం మనం హైలో పెట్టి వేయించితే పైన వేగిపోతాయి, లోపలేమో మెత్త మెత్తగా ఉండి చేదు వస్తుంది అన్నమాట. పచ్చడి అనేది చేదు వస్తుంది. అందువల్ల తప్పనిసరిగా సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి చక్కగా, కొంచెం ఓపికగా. తర్వాత నేను ముందు కొంచెం నూనె కాచుకున్నాను, అయినా సరిపోదు అనిపించిందండి పచ్చడికి, సరిపోదు అనిపించి మరి కొంచెం నూనె కాచుకుంటున్నాను. పాలింగో ముద్ద వేసుకుని వేయించుకుంటున్నాను. నాకు యాక్చువల్గా ఎప్పుడు ఈ మెంతులు ఆవాల పొడి ఇంట్లో రెడీగా ఉంటుందండి. అలాగే ఈ చలికాలంలో ఖచ్చితంగా నువ్వులు అనేది తినాలండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఉష్ణ వేడి చేస్తుంది, ఒంటికి మంచి వేడిని చేకూరుస్తుంది అన్నమాట. అందుకోసం ముందుగా నువ్వులు వేయించుకున్నాను. అలాగే చూసారా, మెంతులు డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాను, మిక్సీలో వేసేసి పెట్టుకున్నాను, పొడి కొట్టేసుకుని పెట్టుకున్నాను, ఇంగువతో సహా అన్నీ మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఆ తర్వాత చూసారు కదా, ఈ ముక్కల్ని ఎండలో పెట్టి ఆరబెట్టిన తర్వాత చిన్న గ్లాస్ తోటి కొంచెం త్రీ ఫోర్త్ గ్లాసు ఉప్పు వేశాను. అలాగే ఒక గ్లాసు కారం వేశాను. చూసారు కదా, ఒక గ్లాసు కారం వేశాను. అలాగే నాలుగు నిమ్మకాయలు వేశానండి. నాలుగు నిమ్మకాయలు రసం పిండుకుని వేశాను. ఆ తర్వాత చూసారు కదా, డ్రై రోస్ట్ చేసుకుని పొడి కొట్టుకున్న పిండి ఉంది కదా, వేసేసుకుని చక్కగా ఒక చెంచాడు చెంచాన్నర వేసేసాను అనమాట. వేసిన తర్వాత ఈ నువ్వుల పొడి మిక్సీలో పట్టేసుకున్నాం కదండి, ఈ నువ్వుల పొడి కూడా వేసేసుకుంటే అత్యద్భుతంగా ఉంటుందండి. సరే తొందరగా చల్లారాలని చెప్పి నేనేం చేశాను, మూకుట్లో నుంచి గిన్నెలోకి తీసుకున్నాను అనమాట. నూనెని తీసేసుకుని ఏంటంటే ముందు ఈ గిన్నెలో పోసుకున్నాను కదండి, పెద్ద గిన్నెలో, మళ్ళీ పచ్చడి కలపడానికి ఇబ్బంది అవుతుందని నూనె వేడిగా ఉందని చెప్పి వేరే గిన్నెలోకి తీసుకుని చల్లార పెట్టుకుని కలుపుకున్నాను అనమాట. నాకు అటువైపు కలపడం ఇబ్బంది అవుతుందని ఇటు మార్చుకుని వీడియోని ఇటు కలుపుతున్నాను అనమాట. అది ఫ్రెండ్స్, చక్కగా ఉప్పు కారం పసుపు అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. నూనె కూడా పోసుకున్నాం కదా, చక్కగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇది ఈ వెంటనే తినేయచ్చండి. అలాగే నూనె తక్కువ పడిందని చెప్పి ఇంకొంచెం కాచుకుంటున్నాను.
కాచుకుని చల్లారబెట్టుకుని కలిపేసేసాను అనమాట. గిన్నెలో పోసుకుని చల్లారబెట్టుకుని కలిపేసుకున్నాను. అప్పటికి కొంచెం గట్టిగానే ఉంది. కాకపోతే మీకు ఊరిన తర్వాత సాయంత్రానికి దాంట్లో ఉండే కాలీఫ్లవర్లో కూడా వాటర్ ఉంటుంది కదండి, అది దాంతో కలిపి ఊట బయటకు వచ్చి చక్కగా చాలా చాలా బాగుంటుందండి. పచ్చడి అయితే అత్యద్భుతంగా ఉందండి. నువ్వుల పొడి వేస్తే ఆ పచ్చడికి రుచి మరో లెవెల్లో ఉంటుందండి. చూసారు కదా, మర్నాడు పొద్దుటికి నూనె పైకి తేలింది, చక్కగా సరిపోతుందండి. ఇంతకన్నా అవసరం లేదు, మరీ అతిగా ఉండకూడదు. ఇది మనం ఒక సీసాలో ఒక డబ్బాలో ఒక తీసుకున్నాం అనుకోండి, పైన కాయలు తేలుతుందండి. సో ఇది ఫ్రెండ్స్, పచ్చడి మాత్రం చాలా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. అందులో నువ్వుల పొడి వేసుకొని కలిపి చూడండి, చాలా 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 బాగుంటుంది. ఈ పచ్చడి ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ తెలియని వాళ్ళు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. తెలిసిన వాళ్ళు స్కిప్ చేసేయండి, పర్వాలేదు. అలాగే కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక నా వీడియో సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఆల్ అని ఆప్షన్ వస్తుంది, అది నొక్కారంటే నా వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. సో ఇది ఫ్రెండ్స్, తప్పకుండా ఓ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్లో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.